nellore నగరంలోని స్థానిక బీసీ సంక్షేమ సంఘం కార్యాలయం నందు బీసీ సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు, Divisional Railway Users Consultative Committee సభ్యుడిగా నియమించినందున బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు పలమాల శ్రీహరిరావు ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బీసీ సంక్షేమ సంఘంలో సభ్యులు బీసీ సంక్షేమ సంఘం అభివృద్ధికి పాటుపడుతున్నటువంటి సలీం భవిష్యత్తులో మరిన్ని పదవులు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలు ముంగర శైలజ, చిలకపాటి మాల్యాద్రి, సుంకు వెంకటేశ్వర్లు, రమేష్ గౌడ్, గోపాల్, కిరణ్ కుమార్, హారతిబాయ్, బీసీ సంక్షేమ సంఘం కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా కమిటీ కార్యవర్గ సమావేశంలో మా వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి సలీం గారికి సదరన్ రైల్వే బోర్డు మెంబర్గా ఇవ్వడం రియల్లీ చాలా అప్రిషియబుల్. దీనికి ముఖ్యంగా మన బీదా మస్తాన్ రావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మన సలీం గారు ఈ కమిటీలో మెంబర్ కావడం మాకు బీసీ సంక్షేమ సంఘం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంది. ఈరోజు మన సలీం గారిని మా చిన్న చిన్న సత్కారం చేయడం జరుగుతుంది. ఎప్పుడు సలీం గారు వాళ్ళ ఆల్రెడీ జిల్లాకి దూదాకుల అసోసియేషన్, నూర్ బాషా అసోసియేషన్ జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. మరి వాళ్ళ కోసం ఎంతో కృషి చేసిన వ్యక్తి. అదే కాకుండా బీసీల కోసం లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి చాలా హార్డ్ వర్క్ చేశారు. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మన బిఎంఆర్ గారు రికమెండ్ చేస్తూ ఈరోజు ఇది రావడం నిజంగా బీసీ సంక్షేమ సంఘం గర్విస్తుందని తెలియజేస్తూ బీదా మస్తానరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు శ్రీ పలమాల శ్రీహరి గారి ఆధ్వర్యంలో మరియు కమిటీ, మహిళా కమిటీ ఆధ్వర్యంలో నాకు సౌత్ సెంట్రల్ రైల్వే డిఆర్యుసిసి మెంబర్గా ఇచ్చినందుకు గాను సన్మానం చేయడం జరిగింది. వాళ్ళకి చాలా నేను thanks చెప్తున్నాను. ఈ యొక్క పదవి రావడానికి ముఖ్య కారణం వచ్చి మన బీదా మస్తాన్ సారు. ఆయనకు నేను ఎంతో యాక్చువల్గా రుణపడి ఉంటానని చెప్పి ఎల్లవేళలా తెలియజేసుకున్నాము. భవిష్యత్తులో మన బీసీ సంక్షేమ సంఘానికి కానీ మా కమ్యూనిటీకి కానీ అన్ని విధాలా నేను సహకరిస్తానని, రైల్వే nellore పరిధిలో ఏదైనా రైల్వే ఇష్యూస్ ఉంటే నా దృష్టికి తీసుకొస్తే నేను కమిటీ బోర్డు మీటింగ్లో నేను జిఎం గారి దృష్టికి తీసుకెళ్ళి వాటిని పరిష్కరిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ సన్మానం చేసినందుకు గాను మన బీసీ సంక్షేమ సంఘం అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు.
మాల్యాద్రి, nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘానికి జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు మా యొక్క కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం తరఫున మా అధ్యక్షులు పలమాల శ్రీహరి గారి ఆధ్వర్యంలో కార్యవర్గం సమావేశంతో పాటు మాలో జిల్లా ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి షేక్ సలీం గారికి రైల్వేలో ఒక నామినేట్ పోస్ట్ రావడం అది మాకు చాలా సంతోషకరం. దీనికి ఎంతో ప్రోత్సాహం చేసినటువంటి బీదా మస్తాన్ రావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే వారికి ధన్యవాదాలు తెలుపుకోవడానికి కారణం మన సలీం భాయ్ ఎంతమంది ఎన్ని రకాలుగా ఉన్నా కానీ సలీం భాయ్ మటుకు నాకు తెలిసినప్పటి నుంచి ఒక బీదా మస్తాన్ రావు గారికి ఒక నమ్మిన బంటుగా ఆయన తోడు నీడగా ఉండి ఉన్నారు కాబట్టే ఈరోజు వారికి నామినేట్ పోస్ట్ రావడం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కళ్ళు ఒక సంస్థని ఒక వ్యక్తిని నమ్ముకుంటే ఉన్నత స్థాయికి చేరుకుంటారని చెప్పి నాకు ఒక ఆలోచన ఉంది. అదే ప్రకారంగా మా కమిటీ తరఫున మా అధ్యక్షులు గారు, మహిళా కమిటీ, ఉద్యోగుల సంఘం తరఫున, యూత్ అందరి తరఫున షేక్ సలీం గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు షేక్ సలీం గారికి దక్షిణ మధ్య రైల్వేలో నామినేటెడ్ పోస్టు ఇచ్చినందువల్ల ఆయనకి బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుల వారు పరమల శ్రీహరిరావు గారి ఆధ్వర్యంలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దీనికి బీసీ నాయకులు బీదా మస్తాన్ రావు గారు సపోర్ట్ చేయడం వల్ల ఈ పదవి వరించింది. ఈ పదవికి ఆయన తగిన న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.